Hi friends, welcome to Kumari kitchen and vlogs. మేమైతే టమాటో పచ్చడి పెట్టాము. ఇది సమ్మర్కి ముందే పెట్టాము, కాకపోతే కొంచెం టైం లేక అప్పుడు పోస్ట్ చేస్తున్నాను, చూసేయండి.
ఇప్పుడైతే టమాటాలని నీట్గా కడిగేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఎందుకంటే కొంచెం బయట నుంచి వచ్చాయి కాబట్టి సాల్ట్ వాటర్లో కడుక్కుంటే ఏ బ్యాక్టీరియా ఉండదు మనకి. అందుకని ఫస్ట్ అయితే ఇవి కడిగేసి పక్కన పెట్టేసి పొడి బట్టతో అయితే తుడుచుకోవాలి. చెమ్మ అనేది ఉండకూడదు, ఎందుకంటే టమాటాలు పాడైపోతాయి కాబట్టి. ఇప్పుడైతే కడిగేస్తాను చూడండి. కొంచెం సాల్ట్ వేసి కడుక్కోవాలి కాబట్టి వాటర్ సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ అందులో పుచ్చులు ఉన్న టమాటాలు అయితే ఇవి, ఇవైతే పక్కకు తీసేసాను. అవన్నీ పొడి బట్టతో తుడుచుకుని ఇంకా ఆరబెట్టేసుకోవడమే. అమ్మ వచ్చాక ముక్కలు కోసి ఉప్పులో ఊరబెట్టాలి ఇవైతే.
ఆరబెట్టుకున్నాము ఈ టమాటాలు అయితే. ఉప్పు కలిపిన టైం పడుతుంది కదా.
ఫ్రెండ్స్, టమాటాలు కోసినందుకు మా చెల్లి చేతులు ఘాట్లు అడిపోయాయి, కొంచెం చూడండి.
ఇవి కడిగి ఆరబెట్టుకుని కట్ చేసుకుని పెట్టుకున్నాం. ఇప్పుడైతే దీంట్లో ఉప్పు, ఇవైతే ఇరవై ఐదు కేజీలు కదా, ఒక కేజీ ఇరవై ఆరు కేజీలు కేజీ టమాటాలు పోనీ తీసేసాం.
ఇరవై ఆరు ఇవి మొత్తం ఇరవై ఆరు కేజీలు టమాటాలు. ఓహో, కేజీ టమాటాలు పోయాయంట.
నేనే కలపనా? కలిపితే కలుపు. మనం చింతపండు అవి వేస్తాం కాబట్టి ఉప్పు ఎక్కువ వేసుకోవాలి.
ఈ ముక్కల్ని మనం ఇందులో వేసుకోవాలి.
ఎప్పుడు వేయాలి కొని కొని నేను.
ఇంట్లో ఎప్పుడు పెద్ద కూతుర్లకే పని ఉంటుంది, చిన్న కూతురు తినేసి కూర్చుంటారు.
ఏయ్
మీ ఇంట్లో కూడా అంతే
ఎవరు చెప్పారు?
కోసినందుకు ఇదిగోండి చేతులు చూడండి, నేనే కోసాను కాబట్టి దీనికి ఇదే సాక్ష్యం, నేను కోసినట్టు
ఫ్రెండ్స్. నేనైతే కొయ్యలేదు, సో ఇదే సాక్ష్యం నేను కొయ్యలేదని.
ఇదే సాక్ష్యం.
ఆగు, నీళ్ళేయాలి కొన్ని. మూడో రోజున తీసుకుని మనం ఒకసారి కలుపుకుని ముక్కలన్నీ కూడా ఎండకేసుకోవాలి. ఆ నీళ్ళు కూడా ఎండలో పెట్టుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, మొన్నైతే మనం ముక్కలు కోసి ఉప్పులో ఊరబెట్టాం కదా. ఇవైతే ఈరోజు మూడో రోజు కాబట్టి ఇవి మనం ఎండబెట్టుకోవాలి. ఈ ముక్కలు సపరేట్గా ఎండబెట్టాలి, వాటర్ సపరేట్గా ఎండబెట్టాలి. ఇంక ఇవైతే పైకి మోసుకొచ్చేసరికి చాలా ఇదైపోయింది. ఫస్ట్ అయితే ఇది ఓపెన్ చేసేద్దాం, ఎలా వచ్చిందో చూద్దాం. చూడండి, ముక్కలు అయితే మనకి ఉప్పు బాగా లాక్కున్నాయి. ఒకసారి అయితే కలుపుదాము. ఇది ఊరబెట్టిన వల్ల మనకి ఇలా వస్తుంది. మా గట్టే వంగిపోతుంది కలిపినందుకు.
ఇవి కూడా తీసింది రేసే.
ఒకసారి అయితే ఇది బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం పెద్ద గడ్డ తెచ్చుకున్నా బాగుంది అనిపిస్తుంది. చూసారా, వాటర్ సపరేట్ అయిపోయింది, ముక్కలు కూడా మనకి సపరేట్గా ఉన్నాయి. కలిపేద్దాం ఇవి కూడా ఒకసారి. ఇందులో కూడా ఇందులో పల్లెల్లో వేసేసుకుంటాను, ఎందుకంటే ఇందులో కలపడానికి రావట్లేదు. ఎలాగైనా మనం ముక్కలు ఎండబెట్టాలి కాబట్టి సపరేట్గా తీసుకుని ఇంకేసుకోవడమే కాబట్టి ఇందులోనే వేసేస్తున్నాను. మా అమ్మ ఏముంటుందో తెలియని పనులు చెప్తే ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. అమ్మ దేవుడా, అయ్యమ్మ. ఇక్కడైతే మనకి ఎండ బాగా వస్తుంది. మనం రాలేదు పెట్టేసుకో.
ఇలాగే వేసేయకూడదుగా.
ఎంతసేపే?
ఎంతసేపు అంటే వెయ్యద్దా? ముక్కల్ని వాటర్ని సపరేట్ సపరేట్గా చేసి ఇలా ఎండబెట్టుకోవాలి ఫ్రెండ్స్. సరిగ్గా ఓకే, రెడీ. ఇలా ఆడుతుంటాను. ఇంకా ఎండబెట్టాల్సిన ముక్కలు.
ఫ్రెండ్స్, టమాటా ముక్కలు అలాగే టమాటో జ్యూస్ ఉంది కదా, ఈ రెండింటిని అయితే ఒక టూ త్రీ ఫోర్ డేస్ అయితే ఇలా ఎండలో ఎండనివ్వాలన్నమాట.
ఈరోజైతే చింతపండు నానబెడుతున్నాను పచ్చట్లోకి. గింజలేని చింతపండు తెచ్చుకోవాలి. ఇప్పుడైతే క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండు అయితే రెండు కేజీలు చింతపండు.
ఈ ఎండబెట్టిన టమాటో రసంలో అయితే చింతపండు అయితే వేసుకోవాలి. ఈ చింతపండు వేసుకుని ఒకసారి అయితే కలుపుకొని చింతపండుతో సహా ఇదైతే ఒక రోజంతా ఎండలో ఉంచేయాలన్నమాట.
రేపు ఒక రోజు ఎండబెట్టండి. ఏ ఆవాలు మెంతులు రెండు లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. వేపుకుని పొడి కొట్టాలి కదా. తర్వాత మనం టమాటా ముక్కలు అయితే మిక్సీ కొట్టుకోవాలి. చూపిస్తా. ఇవైతే మనం పొడి కొట్టుకోవాలండి. ఇలా మొత్తం కొట్టేసుకోవాలి పొడి. అలాగే మె ఆవాలు మెంతులు పొడి కొడతా. ఆవాలు మెంతులు పొడి. అయితే టమాటా రసంలో మనం అయితే చింతపండు నానబెట్టుకున్నాం. ఇదైతే చింతపండు గుజ్జు మనమైతే గ్రైండర్ వేసుకోవాలి, గింజ లేకుండా చేసుకోవాలి.
అలాగే.
చింతపండు అయితే నలిగిపోయిందండి. ఇప్పుడు మనం ఇలా టమాటా మిక్సీ కొట్టి పెట్టుకున్నాను కదా, ముక్క కింద ఇప్పుడు అందులో వేసి కలుపుకోవాలి.
మెంతి పొడి చూపి కొంచెం వేస్తాను అందులో, మళ్ళీ తర్వాత వేయాలి. కారం వేసాను, మెంతి పొడి వేసాను. అబ్బా చేతులు మండిపోతాయి. పచ్చడి అయితే కిలో కారంతో రెండు కేజీలు చింతపండు, ఇరవై మూడు కేజీలు టమాటాలు ఎండబెట్టుకుని, ఎండబెట్టిన నీటిలో చింత చింతపండు నానబెట్టి చింతపండు కూడా రెండు రోజులు ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్నాక మనం గ్రైండర్లో ఇలా వేసుకోవాలి. టమాటా ముక్కలు అయితే ఒకసారి మిక్సీలో తిప్పుకుని ఇప్పుడు మనకు తాలింపు ఎంత కావాలో అంత పెట్టుకుని కనుమది అయితే స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం కొంచెం
ఫ్రెండ్స్, మేము మెంతి పొడి, ఆవాల పొడి అయితే పచ్చడి మొత్తం కలపలేదు, ఎందుకంటే మేము వాడుకుంటా తీసుకున్న దాంట్లోనే కలుపుకున్నాము. ఈ పచ్చడి అంతా స్టోరేజ్కి, కారం కలిపిన పచ్చడి మొత్తం స్టోరేజ్ చేసేసుకున్నాము. ఇలా ఆయిల్ వేసుకోండి.
కొంచెం నేను పైన వేస్తున్నాను దాకా. ఇది నేను స్టోరేజ్ చేసే ప నూనె పచ్చడి. ఇది
ఈ ఆయిల్ వేసిన పచ్చడి అయితే స్టోరేజ్కి. ఇంకా మనకు నచ్చినప్పుడు ఇలా కొంచెం పచ్చడి అయితే తీసుకొని ఈ విధంగా తాలింపు అయితే పెట్టుకొని తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది, సంవత్సరం అంతా నిలువ ఉంటుంది పచ్చడి అయితే. మనకు కావాల్సినప్పుడు ఇలా కొంచెం అయితే తాలింపు పెట్టుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు అయితే ఇవన్నీ వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇందులోనే కొంచెం ఇంగువ వేసుకుంటే పచ్చడికి చాలా టేస్ట్ వస్తుంది. సో ఇంగువ కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇంకా ఈ తాలింపునైతే కొంచెం చల్లారాక మనం పచ్చళ్ళు అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా పచ్చడిలో కలుపుకుని ఇంకా అంతే ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయినట్లే. మన వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ని అయితే ఫాలో కొట్టేసుకోండి. ఈ పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేసేయండి.
ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసే ఈ ప్రాసెస్లో మీరు కూడా చేసుకోండి. ఇది మా అమ్మ అయితే చేసేది మా చిన్నప్పుడు, ఇప్పుడైతే మా అమ్మ లేదు. కానీ మా అమ్మ చేసిన పచ్చళ్ళు అయితే నేను చాలా బాగా చేస్తాను. ఈ పచ్చడి అంటే మా ఇంట్లో చాలా ఇష్టం. మనకి సంవత్సరం పొడిగాత ఉంటుంది. కావాల్సినప్పుడల్లా కొంచెం కొంచెం తాలింపు పెట్టుకుంటే సరిపోద్ది.